స్వామిశరణం telugu devotional vibes ప్రేక్షకులకు నమస్కారం. స్వామిశరణం. మనము ఇప్పుడు ఈ సంవత్సరము ఈ సంవత్సరము ఏదో ఉగాది తర్వాత ఈ సంవత్సరానికి విశ్వవాసనామ సంవత్సరానికి మనము ఏ కష్టాలను బయటపడి అన్ని విధాలుగా విజయం ఉండడానికి, డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా సక్సెస్ కావడానికి ఈ సంవత్సరము విశ్వవాసనామ సంవత్సరంలో రవి మనకు రాజుగా వచ్చినందువల్ల ఏ విధంగా మనం remedy చేస్తే సక్సెస్ అతి శీఘ్రంగా వస్తుంది ఈ సంవత్సరం. ఇన్ని సంవత్సరం నుంచి కానీ కోరికలు ఏమైనా ఉన్న బిజినెస్లో కానీ అవి కానీ కూడా ఆ జాబు పరంగా కానీ కూడా మనం 4 సంవత్సరాలు వెయిట్ చేస్తున్న దానికి ఈ సంవత్సరం అది సక్సెస్ కావడానికి ఏ remedy చేస్తే సక్సెస్ అవుతుందో, ఇన్ని సంవత్సరాలు అనారోగ్యంగా ఉన్నవారు ఏ remedy చేస్తే ఆరోగ్యవంతులుగా మారుతారో ఇది మనం remedy పరంగా చెప్పుకున్నాం. ఓకేనా? స్వామి ముందుగా మా స్వామివారి ధ్యానం చేసుకుని ముందుకు వెళ్ళాం. స్వామి సురమూర్త్యారు అర్చన ఆర్యంగమైన కుతిపుల బాలకని ఎరిమేలి ధర్మశాస్త్రవే శబరి గిరీశనే హరిహరసుదనే జ్యోతి స్వరూపణే ఓం శ్రీ స్వామి ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. విశ్వవాసనామ సంవత్సరంలో ఏదైతే రవియే రాజుగా వచ్చారు మనకు, అంటే ఉగాది ఏ వారంకి వస్తుందో ఆ వారమే ఆ రోజు ఉన్న గ్రహనే మనకు రాజుగా ఉంటారన్నమాట. ఈ సంవత్సరం విశ్వవాసనామ సంవత్సరం ఆదివారం వచ్చింది కాబట్టి రవి రాజుగా ఉన్నారు. అయితే రవికి సంబంధించిన ఏదైనా సాధించుకొని ఏదైనా వీల్ పవర్ పెంచుకుంటే ఏదైనా సక్సెస్గా ఉంటుంది. ఏ పని అయినా సాధించుకోవడానికి సరైన మార్గం, సరైన సంవత్సరం అన్నమాట. అది కాకుండా కూడా ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ ఇయర్ 2025 సిల్వర్ జూబ్లీ ఇయర్లో మనం అన్నీ కూడా సాధించుకోవడానికి సరైన మార్గంగా మనకు భగవంతుడు ఇచ్చిన వరంగా మనం అనుకోవచ్చు. విశ్వవాసనం వచ్చే సంవత్సరం ఏదైతే ఉన్నదో ఆ సంవత్సరానికి సంవత్సరం రవి రాజు కాబట్టి ఈ సంవత్సరంలో ఏదైనా మనం కొన్ని remedy చేస్తే ఏ పనిలో ఆటంకం లేకుండా సక్సెస్గా ముందుకెళ్ళింది. ఇంతకుముందు కొన్ని 4 సంవత్సరాల నుంచి ఏ పనులు కాకుండా అయినాం కదా, అనారోగ్యం పడి మనము ఇబ్బంది పడుతున్నాం కదా. ఏదో మనం ఏదో సాధించుకోవాలని జాబ్ పరంగా కానీ విద్యాపరంగా కానీ ఇది కూడా సక్సెస్ కాకుండా ముందుకెళ్తుంటాం. ఈ యొక్క చిన్న remedy వల్ల ఇవన్నీ ఇది మనం అనుకున్న కోరికలు ఏమైనా కూడా అతి ఈ సంవత్సరం సక్సెస్ కావడానికి సరైన మార్గం ఈ సంవత్సరం మనం వినియోగించుకుంటే ఈ సంవత్సరంలో మనము అన్ని సక్సెస్గా అయ్యే అవకాశం ఉంటుంది. ఎన్ని గ్రహాలున్నా ఏదున్నా కూడా రవి బలం లేకపోతే ఇది కూడా చేయలేము. అదే మనం సూర్య బలం అన్నమాట, సూర్యుడికి సంబంధించిన బలం. ఈ సంవత్సరము మనము 7 ఆదివార నియమం పెట్టుకొని 7 ఆదివార నియమం పెట్టుకుంటే ప్రతి ఆదివారం రోజు ఉదయము 7 జిల్లెడాకులతోటి మనము 7 జిల్లెడాకులు నెత్తిమీద పెట్టుకొని 7 సార్లు మన చెంబుతో నీళ్ళు పోసుకున్న తర్వాత మామూలు బాత్ స్నానం చేసేసేయండి.
నల్ల జిల్లేడా తెల్ల జిల్లేడా అని అడుగుతారు, ఏ జిల్లేడాకైనా పర్లే. కాకపోతే ఆదివారం రోజే స్వీకరించాలి, ఒక రోజు ముందు స్వీకరించి పెట్టుకోకూడదు. ఆదివారం రోజే ఆ 7 జిల్లేడాకులు తెచ్చుకోవాలి. అది పొద్దునే లేచి సూర్యుడు ఉదయించక ముందుగా స్నాన కార్యక్రమం అయిపోవాలి. సూర్యుడు ఉదయించే అంటే 5:30 6కో 6:30కో స్వామివారు వస్తారు కదా, దానికన్నా ముందే మీ స్నాన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అప్పుడు పూజ కార్యక్రమం చేసుకోండి. కాకపోతే అదే రోజు ఉదయం లేచేసి మనము స్వామివారి ఏదైతే ఉన్నదో జిల్లేడ చెట్టుకి వెళ్ళేసి జిల్లేడ చెట్టుకు దండం పెట్టుకొని వృక్ష మహారాజుకి దండం పెట్టేసుకొని జిల్లేడ చెట్టుకి 7 జిల్లేడాకు స్వీకరించేసి ఆ జిల్లేడాకులు మనం నెత్తి మీద పెట్టుకొని మనం స్నానం చేసుకోవాలి. 7 జిల్లేడాకులు నెత్తి మీద పెట్టేసుకోవాలి. 7 సార్లు చెంబుతో నీళ్ళు పోసేసుకోవాలి. షవర్ ఉంది కదా గురుగారు, మా దగ్గర షవర్ లేదు, సరే షవర్ కింద అయినా సరే ఆ 7 జిల్లేడాకులు అన్నీ పెట్టుకోండి. ఒక నిమిషం అయినాక తీసేసేయండి, ఆ జిల్లేడాకులు కింద పడిపోతాయి. జిల్లేడాకులు సేకరించే చెట్టు మాత్రము ఇట్లా దారులలో ఉంటాయి కదా, ఇట్లా 3 తోల దారులు, చెరువు కట్ట మీద, ఇట్లా శ్మశాన వాటికి అక్కడ ఆడేడు ఉన్న జిల్లేడాకులు తెచ్చుకోకూడదు. కొంచెం శుద్ధమైన ప్లేస్లో అడవి ప్రాంతంలో అటు సైడ్ ఉన్నది మంచి ఇక్కడ ఎక్కువ జనారణ్యం ఎక్కలేని దగ్గర ఉన్న ఆ చెట్టుకు ఇంకా బలం ఎక్కువ ఉంటే బెటర్ అనమాట. రోడ్డు పక్కకు ఉండి త్రోవల మీద ఉన్నది కానీ, ఇట్లా ఇట్లా దారులలో 3 దారులలో ఉండదు కానీ, తర్వాత ఇట్లా శ్మశాన వాటికలో కానీ, చెరువు కట్ట మీద కానీ, ఇట్లాంటి రైలు కట్టల వంటి ఇలా ఉంటాయి కదా, అలాంటి ప్లేస్ తెచ్చుకోకండి. శుద్ధిగా ఉన్న ప్లేస్లో ఉన్న జిల్లేడు చెట్టుకు దండం పెట్టుకొని, అవసరమైతే ఒక చెంబు నీళ్ళు పోసేసి, అవసరమైతే కొంచెం పసుపు కుంకుమ వేసేసి దండం పెట్టుకొని ఆ 7 జిల్లాకు తెంపుకొచ్చుకొని ఆ విధంగా మీరు స్నానం చేసినట్టయితే ఇట్లా 7 వారాలు చేయాలి. 7 ఆదివారాలు ఈ విధంగా చేస్తే మీరు అనుకున్న ఏ కోరిక అయినా సరే భగవంతుడి అనుగ్రహంతో సక్సెస్ అయ్యే అవకాశం ఉండేది. ఈ జిల్లేడాకులు చేసేసిన తర్వాత, స్నానం చేసిన తర్వాత ప్రశాంతంగా ఇంట్లో కులదేవత ఇష్టదేవతకు దండం పెట్టేసుకున్న తర్వాత, దీపారాధన నైవేద్యం అయిన తర్వాత చిన్న విష్ణు సహస్రనామంని మీకు ఒకసారి చదవండి. లేదు అంటే యూట్యూబ్ ద్వారా, యూట్యూబ్ అంటే ఏదైనా సరే ఆడియో ద్వారా ఈ విష్ణు సహస్రనామాన్ని వినండి. విష్ణు సహస్రం కూడా వినలేము స్వామి అంటే మనము రాముడి సంబంధించిన మంత్రం ఏదైనా వచ్చచ్చు. రాముడి సంబంధించిన మంత్రం మనం వినొచ్చు అనమాట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం రామనామ వరానని అని ఈ మంత్రాన్ని 3 సార్లు ప్రత్యేకంగా అనడం మంచిది. లేదంటే విష్ణు సహస్రం వినండి. అది విన్నా సరే ఇది కూడా అనండి, మనకు ఏదైతే విజయం అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఉన్న తర్వాత ఈ స్నానం అయిన తర్వాత 7 వార నియమము ఖచ్చితంగా కొంచెము మనము ఆహార నియమాలు 7 వారాలు పెట్టుకోవాలి.
ఆహార నియమం అంటే వీలైతే ఆకుకూరలు తినడానికి ప్రయత్నం చేయండి. ఈ ఆదివారం ఒకరోజు మన ఇష్టమైన ఆకుకూరలు ఆ రోజు మొత్తం ఆకుకూరలతోటి మీ భోజన ఫలాహారాలను కూడా ఆకుకూరలతో కంప్లీట్ చేయండి. అవసరమైతే ఫ్రూట్స్ తోటి కంప్లీట్ చేయండి. 7 ఆదివారాలు పెట్టి నియమం పెట్టండి. ఎంతటి అనారోగ్యం ఉన్న ప్రాబ్లం అయినా సరే ఆరోగ్యవంతులు మారుతారు. ఎంతటి కోరికైనా సరే మా కోరిక నెరవేరుతుంది. మనం ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటాం, పెద్ద షాప్ ఏర్పాటు చేయాలనుకుంటాం, సరే కళ్యాణానికి సంబంధించింది అనుకోండి, కళ్యాణం జరగాలి, ఏదైనా సరే సంతానానికి సంబంధించిన ప్రాబ్లం అనుకోండి, ఏ ప్రాబ్లం అయినా సరే సంతాన భాగ్యం కలగాలన్నా, విద్యా భాగ్యం కలగాలన్నా, ధన భాగ్యం కలగాలన్నా, ఏదైనా మనం ఏదైనా విజయ భాగ్యం కలగాలన్నా కూడా ఈ నియమం వల్ల అతి సక్సెస్గా అతి శీఘ్రంగా ఆ దారి పొడుగున మనము అన్ని విధాలుగా విజయమైన కార్యక్రమాలు జరుగుతాయి. చేయండి, సక్సెస్గా అవుతారు, మీరే హ్యాపీగా ఉంటారు. రవియే మనకి ఈ సంవత్సరం రాజుగా వచ్చినందువల్ల మనకి ఇది అతి ముఖ్యమైన సంవత్సరం అనమాట. విశ్వవాసన సంవత్సరంలో అతి ముఖ్యమైనది. అది కూడా కాకుండా సిల్వర్ జూబ్లీ ఇయర్ అనమాట. సిల్వర్ జూబ్లీ ఇయర్లో మనం ఏదైనా సాధించుకున్న సిల్వర్ జూబ్లీ ఇయర్ అయితే బాగుంటుంది. ఈ రెండు రకాల పరిహారాలు చేయండి, మన జీవితాన్ని ఆనందపరంగా చేసుకోం. ఉన్నది ఒకటే జీవితం, సక్సెస్గా ఉండాలి, డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండాలి. అలాంటి హ్యాపీగా ఉండడానికి మనం కేరళ రెమెడీస్ ఎన్నో చెప్తున్నాం. మనం కేరళ పద్ధతి ఏ remedy చెప్పినా కేరళ పద్ధతి చెప్తాం. కేరళ పద్ధతిలో మనం చేసుకోవచ్చు. భగవంతుడు ఎన్నో రకాల రెమెడీస్ మనకి ఇచ్చారు, అవి చేస్తూ మనం హ్యాపీగా ఉండాలి. కానీ స్వామి శరణమయ్యప్ప, సురముత్తారి జనమయ్యప్ప, హరిహరపుత్రనే శరణమయ్యప్ప.